హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. జాకెట్ అయితే సగం జాకెట్ అయితే కుట్టేసిన తర్వాత మా పాప అయితే వచ్చింది. ఇంకా వీడియో అయితే తీస్తానమ్మా అనింది. సరేనని చెప్పి ఇచ్చాను. ఇంకా తెలిసిందే కదా ఫ్రెండ్స్, సెలవుల్లో ఎలా ఉంటుందో, భలే సరదాగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కోపం, ఒక్కొక్కసారి బాధ, ఒక్కొక్కసారి సంతోషం, ఇవన్నీ ఉంటేనే కదా జీవితం అంటే. ఇంకైతే నేను ఇంకా జాకెట్ అయితే ఆ రోజు కట్ చేశాను అనమాట. ఒక 3 జాకెట్లు. జాకెట్లు ఏమీ లేనప్పుడైతే నేను ఇలా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అవైతే పెడుతూ ఉంటాను. మీ అందరి సపోర్ట్తో అయితే నేను 8000 మంది సబ్స్క్రైబర్స్ని అయితే సంపాదించుకోగలిగాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. నా ఛానల్ ఇంకా పెద్ద ఛానల్ అయ్యేలాగా మీరు సపోర్ట్ చేయండి. చేస్తారు కాదు, నాకు నమ్మకం ఉంది. ఇంకా నేను జాకెట్ కుడుతూ ఉన్నానా, ఇంకా పాప అయితే మాట్లాడిస్తూ ఉన్నింది. ఇంకా అందుకని చెప్పి ఆ వాయిస్ అయితే డిలీట్ చేసి నేను ఇంకా ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మీ మంచి మంచి మాటలు నాకెంతో మోటివేషన్గా అనిపిస్తుంది. అందుకే ప్రతిరోజు వీడియో అయితే పెట్టాలి అనిపిస్తుంది నాకు. ఇలాగే నన్ను మంచిగా సపోర్ట్ చేసి ఇంకా కొంచెం ముందుకైతే తీసుకెళ్ళండి.
ఇప్పుడు రెట్ట కూడా ఇలా కొలత పెట్టుకుని చూసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడికైతే ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి, ఇట్లా ఎక్కడ ముడత రాకుండా ఉంటుంది ఇలా వేసుకున్నందువల్ల. ఇప్పుడు ఈ వైపును కూడా వేసుకోవాలి. ఈ వైపున ఇలా పెట్టుకుని ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవచ్చు, తర్వాత కట్ చేస్తాము. ఇప్పుడైతే కుట్టేసుకుంటున్నాను. ఒక కుట్టు అయితే వేసుకొని చెక్ చేయాలి. కుట్టు వేసుకున్న తర్వాత లూజ్ ఉందా సరిపోయిందా అని చూసుకుంటాను నేను. ఇక్కడ డాట్స్ పెట్టుకున్నాను కాబట్టి నాకు అర్థమైపోతుంది ఎక్కడికి వేసుకోవాలా అని. ప్రతిసారి చెక్ చేసుకోను నేను. ఇప్పుడు ఎట్లా కూడా ఇలా పెట్టుకుని చూసుకొని ఒక కుట్టు వేసుకుని లాస్ట్లో చివరి అయితే క్రాస్ చేయాలి. అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ జాకెట్ ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి, నడుము చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట ఇక్కడ, అందుకని చెప్పేసి ఎక్కువగానే పెట్టాను నేను. ఈ ఎక్కువకి ఇప్పుడైతే వెనక దగ్గర ఎంత బాగుందో డాట్స్ వేయాలి. ఇలా పెట్టుకుని ఇలా ఒక డాట్ అయితే వేసుకోవాలి. అదేంటో ఫ్రెండ్స్, ఒక రోజు చూసుకోకపోయినా ఒక రోజు ఒక చిన్న వీడియో షార్ట్ వీడియో పెట్టకపోయినా నాకు ఏదో అనిపిస్తుంది. మిస్ అవుతున్నాను నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా అనిపిస్తుంది కదా? కామెంట్ చేయండి, నన్ను గుర్తు పెట్టుకొని మంచిగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొకసారి ఇంకొకసారి అయితే నేను చెక్ చేసుకుంటున్నాను. ఇంకా లూజ్ అయిందన్నమాట. ఇంకా ఒక అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ముడత ముడతగా ఉంది కదా, అందుకే ఇలా జరుగుతుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఐరన్ చేసుకోండి. మీరు నా దగ్గర ఐరన్ లేదండి, ఐరన్ చేసుకున్నంత కాదు. మామూలుగా నేను ఇంకా చెక్ చేసుకుని కుట్టేసుకుంటున్నాను. అయిన తర్వాత ఇంకో 3 కుట్లు వేసుకున్నాను.
చూడండి, ఇంకా ఆది జాకెట్ ప్రకారం చెక్ చేస్తున్నాను. ఇదంతా మెడ అంతా సరిపోకపోతే ఒకవేళ కట్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకా అంతా సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది. మెడ ముందు మెడ కానీ వెనక మెడ కానీ ఒకవేళ సరిపోకపోతే ఇంకా కట్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది కాబట్టి ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా మెడ పీస్ అయితే కట్ చేస్తున్నాను, చూస్తారా అండి నేను ఎలా కట్ చేస్తాను మెడ పీస్ కూడా చూడండి. ఇంకా మెడ పీస్ కోసం ఈ క్లాత్ ఉంటుంది కదా, దీంతో అయితే నేను ఇంకా మెడ పీస్ ఇంకా కట్ చేసుకుంటున్నాను. మెడ పీసు కట్ చేసేది ఇంపార్టెంట్ అండి, మీకు ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా చూపిద్దాం అనుకుంటున్నా. కత్తి తెగట్లేదండి మాకు, సానా పట్టే వాళ్ళు వస్తేనేనండి, లేదంటే ఇంక ఇబ్బంది అయిపోతుంది. తెగట్లేదు, 2 కత్తిలు వాడుతున్నాను. నాలాగా టైలరింగ్ ఎవరైనా చేస్తారా అండి చెప్పండి? 2-3 కత్తిలతో వాడతారా? స్టైల్ అనుకోబాకండి, ఒకటి తెగట్లేదు, ఒకటి ఎక్కువ తెగుతుంది. అది నాకు 4 పొరలు అయితే ఈ కత్తిరి తెగదు, అందుకే ఆ కత్తిరి వాడతాం. చూడండి అస్సలు తెగట్లేదు. కొంచెం మందమాటి గుడ్డ అయితే ఈ కత్తిరి అస్సలు తెగట్లా, ఈ కత్తిరి అయితే నీట్గా తెగుతుంది. కానీ ఈ కత్తిరి నేను మొయ్యాలంటే చేయనొప్పండి నాకు బాగా, ఏం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మా పాప బయటికి వెళ్ళి ఆడుకోవాలంట. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.